హలో అండి, వన్ ఆఫ్ the best Godavari special అయిన thati rotte కోసం ముందుగా బియ్యం రవ్వను 2 కప్పులు తీసుకుని కొద్దిగా వాటర్ వేసుకుంటూ నూకకి తడి పట్టించుకుని బాగా ఒత్తుకుని అరగంట సేపు నాననివ్వాలి. ఇలా నానితే అట్టు బాగా ఉడుకుతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత బాగా పండిన తాటికాయ తీసుకుని బాగా చితగొట్టుకుని తొక్క ముచ్చుకు తీసేసుకుని దానికి ఉన్న టెంకల్ని సెపరేట్ చేసుకోవాలి. ఒక కాయలో 3 టెంకలు ఉంటాయండి. ఇలా సెపరేట్ చేసుకుని తాటిగుజ్జుని తీసుకోవాలి. తీసుకున్న తాటిగుజ్జును కొలుచుకుని వేరే వెడల్పాటి గిన్నెలోకి వేసుకోవాలి. నాకు 3 కప్పులు వచ్చిందండి. 3 కప్పుల తాటిగుజ్జుకి 2 కప్పుల బియ్యం రవ్వ, 1.5 కప్పు తురుముకున్న బెల్లం, 1 కప్పు పచ్చి కొబ్బరి తురుముని వేసుకుని బాగా కలుపుకోవాలి. బెల్లం ఉండలు ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మిశ్రమం కనుక లూజ్గా ఉంటే బియ్యం రవ్వను అడ్జస్ట్ చేసుకుని కలుపుకోవచ్చండి. మందపాటి ప్యాన్లో 2 గరిటెల ఆయిల్ వేసుకుని ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. చేత్తో స్ప్రెడ్ చేసుకుంటే ఆయిల్ అంతా పైకి చేరుతుందండి. మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. 10 మినిట్స్కి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. చుట్టూరు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని చూపిస్తున్నట్టుగా ప్యాన్ సహాయంతో టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా కాల్చుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఆ రోజు కంటే నెక్స్ట్ డే చాలా బాగుంటుంది. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching.